ఒళ్ళు కొడుకు పుట్టా నేను.
అదే గుళ్ళు కొడుకు పుట్టినాడు వీడు. నేను మాత్రము స్వచ్ఛమైన యానదులు పుట్టిన.
ఎందుకంటే అమ్మా, నేను లోపల ఇది, బయటది.
ఏ ఏంటిదా?
పోతు పోతు
ఏయ్, లోపలైతే బయట అది.
పోతు పొందు కుక్కులేరు విధంగా తడిడో.
చెప్పకరా.
రే టమాటా ఎరగ దెబ్బ అంత బా.
ఇప్పుడు మీరు ఏం పనుకుంటున్నారు
ఎవరు?
మేమా
మీరు
మేము దేవలోకం ఉన్నాం.
దేవలోకనే.
మేము దేవలోకం ఉన్నాం. ఎవరు?
మానవాడా నువ్వు? మానవా? మానవా.
మానవా, మేము దేవలోకం ఉన్నాంరా.
ఉన్నారు.
దేవలోకం ఉంటే ఆయన దయ ఉండే, మీరు రండి, మేము ఖాళీ చేసుకుంటాం అన్నాడు. మేము వచ్చినాం. వచ్చే తలకే ఏడు చూస్తే సాంబార్ మెతుకులు.
అంటే మీరు ఏమనుకుంటున్నా?
మేమంతా అంతా గడ్డలు కొరదంటాం.
ఏమంగట్లో?
ఒడిసిగడ్డలు, నెత్తిరి గడ్డ, ఆన్లు పులుసు.
ఏ ఆళ్ళంటే కాదు నాన్న.
ఆ కాలంలో ఆన్లు పులుసు అయ్యి అవి తింటాం మేము. వీడు మాత్రం ఆకుకూర తింటాడు, ఒడిసాకు.
ఏ
వీడు తప్పు చెప్తున్నాడు సార్, వీడు తప్పు చెప్తున్నాడు. నా కూరలు ప్రైవేటుకుంటాయి, ఇంట్లో వండరు నా కూరలు, బయట వండుకొని తింటుంటాం.
ఏం కూరలు నీ కూరలు? ఏడంటారు? ఏడాడా?
ఏ ఏదన్నా
బయట అంటే ఈడు భార్య లేదు, ఆడనా ఆడ వండుకుని తింటుంటాడు.
రా.
నా భార్య ఈ పక్క నుంచి వస్తా చూడు, ఈ పక్కన చూడు బాబు, ఈడు కూడా తెంగేసేట్టుకుంటాం.
ఏ పక్క నుంచా? ఇవా? ఆయనా? ఏ ఆయన?
కాదా?
ఇక అదే మాదిరిగా ఒక దెబ్బలు తింటుంటాడు ఈ సెంటర్లో. నేను అప్పుడు చెప్తున్నా, రే అవన్నీ ఉండకూడదురా, నువ్వు డైరెక్ట్ నువ్వు చూసినావా ఖచ్చితంగా నా భార్య అని చెప్పి.
ఈ చెప్తాను. ఇవా?
కనపడుతుంది కాదు.
అది కదా ఇవా? మీరు చూసుకుంటే నేను కాసేపు.
అరే ఏడ్రా ఏడ్రా మన్నా.
మేమే తప్పైనామయ్యా.